రిక్వెస్ట్ సార్, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి. సార్ రేపు దయచేసి ప్లీజ్ ప్లీజ్ please no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand sir, please understand దయచేసి sir, please no camera shooting please sir.
కంటతడి పెట్టుకున్న Congress అభ్యర్థి.
మీకు ఎంతో వెన్నదనుకున్నా నరేందర్ సార్, దయచేసి camera please, please camera stand off sir, please camera stand off sir.
కంటతడి పెట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించాడు. బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించారు. ఫలితాల అనంతరం కౌంటింగ్ కేంద్రం నుండి కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి తీవ్ర నిరాశతో వెనుదిరిగారు. ఈ క్రమంలో ఆయన భావోద్వేగానికి గురయ్యారు.
Request sir, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి సార్ రేపు దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand sir, please understand దయచేసి sir, please no camera shooting please sir.
కంటతడి పెట్టుకున్నారు. సన్నిహితులు ఆయనను ఓదార్చే ప్రయత్నం చేశారు. మనం చూస్తున్నాం.
మీకు ఎంతో వెన్నదనుకున్నా నరేందర్ సార్, దయచేసి camera please, please camera stand off sir,
Congress అభ్యర్థి కంటతడి పెట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి.
please camera stand off sir.
కంటతడి పెట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించారు. ఫలితాల అనంతరం కౌంటింగ్ కేంద్రం నుండి కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ ఊట్కూరి నరేందర్ రెడ్డి తీవ్ర నిరాశతో వెనుదిరిగారు. ఈ క్రమంలో ఆయన భావోద్వేగానికి గురయ్యారు. కంటతడి పెట్టుకున్నారు. సన్నిహితులు ఆయనను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు.
Request sir, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి సార్ రేపు దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand
బీజేపీ అభ్యర్థి Anji Reddy విజయం సాధించిన అనంతరం ఫలితాల అనంతరం కౌంటింగ్ కేంద్రం నుండి Congress అభ్యర్థి Alphores Narender Reddy, doctor Utkuri Narender Reddy తీవ్ర నిరాశతో వెనుతిరిగారు.
no camera sir. Narender sir, దయచేసి camera please, please camera stand off sir, please camera stand off sir.
ఆయన భావోద్వేగానికి గురైనట్టుగా మనం చూస్తున్నాం. కంటతడి కూడా పెట్టుకున్నారు. సన్నిహితులు ఆయనను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు.
Karimnagar, Nizamabad, Adilabad, Medak పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించారు.
Request sir, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి సార్. రేపు దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand sir, please understand.
ఫలితాల అనంతరం counting కేంద్రం నుండి కాంగ్రెస్ అభ్యర్థి doctor Utkuri Narender Reddy తీవ్ర నిరాశతో వెనుదిరిగారు. ఈ క్రమంలో ఆయన భావోద్వేగానికి గురయ్యారు.
దయచేసి సార్
కంటతడి కూడా
మీకు ఎంతో వెన్నదనుకున్నా నరేంద్ర సార్, దయచేసి camera please, please camera stand off sir,
పెట్టుకున్నారు. సన్నిహితులు ఆయనను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు.
please camera stand off sir. Request sir, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి సార్. రేపు దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand sir, please understand. దయచేసి sir please no camera shooting please sir. మీకు ఎంతో వెన్నదనుకున్నా నరేంద్ర సార్, దయచేసి camera please, please camera stand off sir, please camera stand off sir. Request sir, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి సార్. రేపు దయచేసి please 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 no cameras sir, దయచేసి no cameras please sir, please understand, please understand sir, please understand. దయచేసి sir please no camera shooting please sir. మీకు ఎంతో వెన్నదనుకున్నా నరేంద్ర సార్, దయచేసి camera please, please camera stand off sir, please camera stand off sir.